తెలంగాణ రాష్ట్రంలో లక్షల సంఖ్యలో రైతులు ధరణి వల్ల ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో, భూమి ఉండి కూడా ధరణిలో వివరాలు సరిగా నమోదు కాకపోవటం వల్ల, ధరణిలో జరిగిన తప్పుల్ని సవరణ చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మరొకసారి ధరణి చర్చనీయాంశమైంది ఈ మధ్యకాలంలో. ఒక పక్కన చాలా చోట్ల రైతులు పడుతున్న ఇబ్బందులు రాష్ట్రం దృష్టికి వస్తున్న నేపథ్యంలో నిన్ననే ఒక సమావేశం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్రామంలో నిర్వహించి సమస్యలు ఏమున్నాయి, వాటి పరిష్కారాలకు ఏం చేయాలని అధ్యయనం చేస్తున్నట్టుగా మనం ఈరోజు పేపర్లో కూడా చూసాం. ధరణి సమస్యల పరిష్కారం కావాలి అంటే ఏం చేస్తే బాగుంటుందో చాలా సందర్భాలలో చాలా అంశాల గురించి మనం చర్చించినాం. కంప్యూటర్లో రికార్డులు ఉండాలి అనేది కేంద్ర విధానము. అన్ని రాష్ట్రాలు కూడా రికార్డులన్నింటినీ మాన్యువల్ రికార్డు నుంచి కంప్యూటర్ రికార్డుకి మారిపోయిన సందర్భం అవసరం కూడా. ఎందుకంటే కంప్యూటర్ రికార్డు ఉండటం వల్ల జనాలకి అందుబాటులో ఉంచడంలో కానీ, దాంట్లో తప్పులని సరిచేయటంలో కానీ, మ్యానిపులేషన్స్ కాకుండా చూడటంలో కానీ కంప్యూటరీకరణ చాలా ఉపయోగపడుతుంది. ఆ మేరకు మనం చాలా దూరం ప్రయాణించి వచ్చినాం గత ఇరవై ఏళ్ళుగా కంప్యూటరీకరణ చేయటంలో. భూ రికార్డుల ఆధునీకరణ, భూ రికార్డుల కంప్యూటరీకరణ పదహారు ఇరవై ఏళ్ళుగా చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఈ రోజున ఈ స్థాయికి రాగలిగినాం. కానీ ఈ రోజున ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో ఆన్లైన్లో ఉన్న రికార్డుల తప్పిదాలు ఉన్నాయో వాటిని సవరించకపోతే, ఆ సవరించే ఒక విధానాన్ని, సవరించే మార్గాన్ని కనుక చూపించకపోతే లక్షల సంఖ్యలో రైతులు నష్టపోయే పరిస్థితి. ఏం చేస్తే బాగుంటుంది అనడానికి ఒక్క పనన్నా ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం వెంటనే చేయాలి. ఆ పనేంటో మాట్లాడే ముందు పక్కనున్న కర్ణాటక రాష్ట్రం ఒకప్పుడు దేశానికే తలమానికంగా ఉంది భూ రికార్డులని ఆధునీకరణ చేయటంలో. భూమి అనే ఒక ప్రాజెక్ట్ పేరుతోటి, కావేరి అనే ఒక ప్రాజెక్ట్ పేరుతోటి కంప్యూటరీకరణ చేయటము, భూమి రికార్డులని, రిజిస్ట్రేషన్ రికార్డులని అనుసంధానం చేయటము, భూమి కియాస్కులు పెట్టి ఎక్కడికక్కడ రైతులు తామే ప్రింట్అవుట్లు తీసుకోవడానికి అనుకూలంగా ఎన్నో రకాల ఎక్స్పెరిమెంట్లు కర్ణాటకలో జరిగి భూమి రికార్డులు చాలా ఆధునీకరణ చేసిన రాష్ట్రం కర్ణాటక. కర్ణాటకలో జరిగిన పనుల గురించి దేశమంతా మాట్లాడుకుంది. కర్ణాటక భూమి ప్రాజెక్ట్ గురించి, కర్ణాటకలో జరిగిన కావేరీ ప్రాజెక్ట్ గురించి ప్రపంచ వేదికలలో కూడా కర్ణాటక భూమి, కర్ణాటక కావేరీ ప్రాజెక్ట్ చర్చకు వచ్చింది. అలాంటి రాష్ట్రంలో కూడా ఈ సంవత్సరం కొన్ని నెలల కిందనే రాష్ట్ర ప్రభుత్వమే ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఆ స్కీమ్ ఏంటంటే ప్రతి రైతు యొక్క భూమి రికార్డులని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి అందజేయటం. రెవెన్యూ శాఖ దగ్గర ఏవైతే భూమి రికార్డులు ఉంటాయో వాటి నకలు తీసి ఒక ఫోల్డర్లో ఉంచి రెవెన్యూ అధికారులు, ఇతర ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా గ్రామాలకు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి భూమి రికార్డులను వాళ్ళ చేతుల్లో పెట్టడాన్నే ఒక కార్యక్రమంగా కర్ణాటక రాష్ట్రం తీసుకుంది.
మరి ఇరవై ఏళ్ళుగా కంప్యూటరీకరణ చేసిన రాష్ట్రం, ఇరవై ఏళ్ళుగా భూ రికార్డుల ఆధునీకరణ చేసిన రాష్ట్రం, రికార్డులన్నీ కంప్యూటర్లో అందుబాటులో ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. ఎందుకు అంటే రికార్డులు ఇప్పటికి కూడా చిన్న రైతుకి, సన్నకారు రైతులకి, పేదలకి, గిరిజనులకి, షెడ్యూల్ కులాల వాళ్ళకి, చిన్న వాళ్ళందరూ, పేద రైతులందరికీ కూడా చేతిలో ఒక రికార్డు ఉంటేనే యాక్సెస్ ఉన్నట్టు. రెండోది, వాళ్ళ తప్పులు వెంటనే గుర్తించడానికి, ఆ రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే వెను వెంటనే వెళ్ళి సవరించుకోవడానికి అనుకూలంగా ఉంటుందని అలాంటి కార్యక్రమాన్ని ఇటీవల కొన్ని నెలల కిందనే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఒక ధరణి పోర్టల్ తీసుకొచ్చిందో ఆ ధరణిలో ఉన్న తప్పొప్పులు సవరణ జరిగి రైతుకు మేలు జరగాలంటే ఒక చిన్న కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆరు నెలల పాటు చేయగలిగితే, ఈ కార్యక్రమంలో చేయాల్సిన పనల్లా ధరణిలో ఉన్న రికార్డు అన్నింటినీ కూడా ఇంతకు మునుపు ఏదైతే భూ రికార్డుల ప్రక్షాళన చేసినప్పుడు వన్ బి నకల్ని ఇంటింటికి ఇచ్చారో, ఇంటింటికి ఇచ్చే ప్రయత్నం జరిగింది. కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేకపోయారు కూడా. కానీ టంచంగా ప్రతి చోట, ప్రతి ఊరిలో, ప్రతి రైతుకి, భూమి ఉన్న ప్రతి రైతుకి కూడా ఈ రోజులో ధరణిలో ఉన్న వివరాలని ఒక కాపీ తీసి రైతుకు అందజేయండి. దాంతోపాటుగా అందులో తప్పులు ఏమన్నా ఉంటే వాటిని గుర్తించి ఇంతకు మునుపు ఎట్లయితే భూరికార్డుల ప్రక్షాళన తప్పులుంటే సమాచారం ఇవ్వమన్నారో అలా సమాచారం ఇవ్వడానికి ఒక ప్రొఫార్మా పెడుతూ ధరణి ప్రింట్అవుట్, దాంతోపాటుగా ఒక ప్రొఫార్మా భూమి ఉన్న ప్రతి రైతుకి ప్రతి రైతుకు ఆ కాగితం వెళ్ళేటట్టుగా చూసి కొంత సమయం వాళ్ళకిచ్చి గ్రామాలలోనే గ్రామ యువతీ యువకుల్ని భాగస్వాములు చేసుకుంటూ గ్రామ సభలు నిర్వహించి తప్పులను అక్కడే గుర్తించి అక్కడే సవరించి సవరించిన రికార్డు కాపీని కూడా మీరు గ్రామంలోనే రైతుకు అందించి ఆ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఒక్కసారన్నా పహానీని మాన్యువల్గా రాసి ఈ మాన్యువల్గా రాసిన పహానీని గ్రామ సభ ఆమోదం జమాబందీ పూర్తి చేసి సంతకాలు పెట్టిన పహానీ ఆధారంగా ధరణి రికార్డులు కనుక మార్పు చేర్పులు చేయగలిగితే, దీన్ని ఒక ఆరు నెలల కార్యక్రమంగా ప్రతి రెవెన్యూ గ్రామంలో ఈ పని చేయగలిగితే ఈ రోజున ధరణిలో రైతులు ఎదుర్కొంటున్న చాలా సమస్యలకి గ్రామ స్థాయిలోనే పరిష్కారం చూపించడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ధరణిలో ఏ సమస్య ఉన్నా దరఖాస్తు పెట్టుకోవడానికి ఒక మాడ్యూల్ ఉంటుంది. దరఖాస్తు పెట్టుకుంటే ఏమవుతుందో తెలియట్లేదు. చాలా సందర్భాలలో అవి రిజెక్ట్ అయ్యి వస్తున్నాయి. ఎన్నిసార్లు పెట్టుకున్నా సమస్య తీరట్లేదు. సమస్య తీర్చడానికి జిల్లా జిల్లా కలెక్టర్కి మాత్రమే అధికారాలు ఉన్నాయి, ఇతరులు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి గ్రామ స్థాయిలో యంత్రాంగం ఏమీ లేదు సమస్యల మీద స్క్రూటినీ చేయడానికి. చాలా ఇబ్బందులు ఉన్న ఈ నేపథ్యంలో ఒక్కసారన్నా ధరణి రికార్డుని ఊళ్ళోకి పంపండి. ధరణిలో ఉన్న వివరాలతోటి ఒక కాపీని ప్రతి రైతుకు చేరేటట్టుగా చేసి గ్రామంలోనే గ్రామ సభలు నిర్వహించి సమస్యలను గుర్తించి ఆ వాటి ఆధారంగా కొత్త రికార్డు రాసి, రాసిన మాన్యువల్ రికార్డు ఆధారంగా గనక కంప్యూటర్ రికార్డు సవరించగలిగితే చాలా తక్కువ సమయంలో ఎక్కువ సమస్యలు తీర్చడానికి ఉంటుంది. రైతులు కార్యాలయాల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగకుండా ఈ రోజున ఏ చిన్న సమస్య ఉన్నా ధరణి ద్వారా కలెక్టర్ కన్నా దరఖాస్తు పెట్టుకోవాలి, లేదా సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఏ సమస్యకి దరఖాస్తు పరిష్కారానికి దరఖాస్తు పెట్టుకోవాలన్నా ఫీజు చెల్లించాల్సిన పరిస్థితి. వెయ్యి రూపాయలు ఉంటే కానీ ధరణిలో గ్రీవెన్స్లో పెట్టుకోవడానికి అవకాశం లేని సందర్భం. ఇవన్నీ తీరాలి, రైతుకు మేలు జరగాలంటే ఒక్కసారి ఈ పని జరగాలి. ప్రతి రైతు ఇంటికి భూమి రికార్డులు అందించాలి, ప్రతి గ్రామంలో ఎక్సైజ్ చేయాలి. ఇట్లా భూ రికార్డుల ప్రక్షాళన కంటే ముందే ఒక ఆరు గ్రామాలలో మేము అలాంటి కార్యక్రమం చేస్తే అమోఘమైన ఫలితాలు వచ్చినాయి. అక్కడ గ్రామంలో ఉన్న యువతి యువకులకే భూమి రికార్డుల మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారానే సమస్యలు గుర్తించి వాళ్ళ ద్వారానే దాన్ని ప్రాసెస్ చేసి రెవెన్యూ యంత్రాంగాన్ని గ్రామాలకు తీసుకెళ్లి ఆ గ్రామంలోనే కూర్చొని పరిష్కారం చేస్తే ఆరు గ్రామాలలో ల్యాండ్ కిట్ల పేరుతోటి ల్యాండ్ కిట్లన్నీ కూడా రైతులకు అందించడం జరిగింది. అలాంటి ల్యాండ్ కిట్ని ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో అందరికి ఇవ్వచ్చు. ఒకటి ఇప్పుడున్న రికార్డులు ఇవ్వటం, సరిచేసిన తర్వాత అన్ని రికార్డులని ఒక ఫోల్డర్లో పెట్టి ధరణిలో ఉన్న రికార్డు అది వన్ బి పహానీ, అదేవిధంగా ఒక టిపన్, గ్రామ నక్ష, వాళ్ళకి ఏమైనా ప్రొసీడింగ్ కాపీస్ ఉన్నా ఇతర రికార్డులు ఉంటే లావణి అయితే లావణి పట్టా, ఈ కాగితాలన్నీ కలిపి భూమి కిట్టు పేరుతోటి తెలంగాణలో ప్రతి రైతు కుటుంబానికి గనక అందజేయగలిగితే చాలా సంతోషం. చా ఎక్కువ మంది రైతులకి ఇది మేలు చేస్తుంది. ప్రభుత్వం ఆ వైపున ఆలోచించాలని కోరుకుంటున్నాం.